నిజామాబాద్ జిల్లా కేంద్రంగా ఏర్పాటు చేయనున్న జాతీయ పసుపు బోర్డులను నేడు ప్రారంభించనున్నట్లు కేంద్ర ప్రభుత్వం ప్రకటించింది. జిల్లా కేంద్రంలోని ఓ ప్రైవేట్ హోటల్లో ఏర్పాటు చేయనున్న ఈ కార్యక్రమాన్ని కేంద్ర మంత్రి పీయూష్ గోయల్ వర్చువల్గా ప్రారంభించనున్నారు. పసుపు బోర్డు చైర్మన్గా అలంకాపూర్ చెందిన పల్లె గంగారెడ్డిని నియమిస్తూ కేంద్రం నోటిఫికేషన్ జారీ చేసింది. 3 ఏళ్ల పాటు ఆయన పదవిలో కొనసాగుతారని పేర్కొంది. ఇదే అంశానికి సంబంధించి మరింత సమాచారం మా కరెస్పాండెంట్ ఆనంద్ పాల్ అందిస్తారు. Anand Pal.
Anusha, నిజామాబాద్ జిల్లా కేంద్రంగా ఏర్పాటు చేయనున్న జాతీయ పసుపు బోర్డు నేడు ప్రారంభించనున్నారు. కేంద్ర ప్రభుత్వం ప్రకటించింది. జిల్లా కేంద్రంలోని ఓ ప్రైవేటు హోటల్లో ఏర్పాటు చేయనున్న ఈ కార్యక్రమాన్ని కేంద్ర మంత్రి పీయూష్ గోయల్ వర్చువల్ గా ప్రారంభించనున్నారు. పసుపు బోర్డు చైర్మన్ గా అంకాపూర్ కు చెందిన పల్లె గంగారెడ్డిని నియమిస్తూ కేంద్రం నోటిఫికేషన్ జారీ చేసింది. 3 ఏళ్ల పాటు ఆయన ఈ పదవిలో కొనసాగుతారని పేర్కొంది. అయితే ఈ ప్రాంతంలో పసుపు బోర్డు ఏదైతే జాతీయ పసుపు బోర్డు ఏర్పాటు చేస్తే ఈ ప్రాంతంలో రైతులకు మేలు జరిగే అవకాశం కూడా ఉంది. telangana లోనే అతి ఎక్కువగా కూడా నిజామాబాద్ జిల్లా ఆర్మూర్, బాల్కొండ, మోర్తాడ్, కమ్మర్పల్లి ఈ ప్రాంతాలలో రైతులు ఎక్కువ పసుపు పంటను పండిస్తా ఉంటారు. పండించిన పసుపు పంట మార్కెట్కు తరలిస్తా ఉంటారు. సరైన మద్దతు ధర లేకపోవడంతో రైతులు పండించిన పంటకు గిట్టుబాటు ధర లేకపోవడంతో తీవ్రంగా నష్టం జరుగుతా ఉంది. ఒకవేళ కనుక పసుపు బోర్డు ఏర్పాటైంది కాబట్టి రైతులకు మరింత మేలు జరిగే అవకాశం ఉంది. Anusha.
Right Anand, thank you.